హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతులకు ఉచిత విద్యుత్ సరఫరా గురించి తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. రైతులకు నాణ్యమైన విద్యుత్ అందేలా ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని మెరుగుపరుస్తున్నట్లు ఇంధన శాఖ మంత్రి రవికుమార్ గారు తెలిపారు. ఇది వ్యవసాయ ఆదాయాన్ని పెంచుతుంది, అదే సమయంలో వారికి మరింత శక్తిని ఇస్తుంది. ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం కింద రైతులు, ఎస్సీ మరియు ఎస్టీ వర్గాలకు చెందిన కుటుంబాలు మరియు రైతులు పగటిపూట 9 గంటలు ఉచిత లేదా తక్కువ ధరతో విద్యుత్ అందుకుంటారు. రాష్ట్రంలో దాదాపు 23 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ ప్రజలు విద్యుత్తును వినియోగిస్తున్నారని, ప్రతి గిరిజన ప్రాంతానికి విద్యుత్ ద్వారానే విద్యుత్ అందుతుందని అధికారులు మంత్రికి వివరించారు. వారి ప్రకారం విద్యుత్ లైన్ను నడపడం అసాధ్యమైన గిరిజన ఆవాసాలకు సౌర విద్యుత్ సరఫరా చేయడానికి ఉద్దేశించబడింది. ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం రైతులకు ఉచిత విద్యుత్ అందించడం. తద్వారా వారు తమ వ్యవసాయ పనులను కొనసాగించవచ్చు. రైతులు నాణ్యమైన విద్యుత్తును పొందేందుకు ఏపీ ఉచిత విద్యుత్ పంపిణీ పథకాన్ని మెరుగుపరచడానికి ప్రధాన ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చడానికి సహాయపడుతుంది మరియు వారికి మరింత శక్తిని ఇస్తుంది. ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకంతో ప్రభుత్వం రైతులకు, ఎస్సీ మరియు ఎస్టీ కుటుంబాలకి మరియు రైతులకు పగటిపూట 9 గంటలు ఉచిత లేదా రాయితీ విద్యుత్తును అందిస్తుంది. మత్స్యకారులకు విద్యుత్ పంపిణీ ఒక్కొక్క యూనిట్కి 1.50 పైసలు చొప్పున 53,649 కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది. అర్హత ప్రమాణాలు: దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారు రైతు లేదా మత్స్యకారుడు అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఎస్సీ, ఎస్టీ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కిందకి రావాలి. రైతులకు ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం యొక్క ప్రయోజనాలు: 18.15 లక్షల మంది రైతులకు ప్రతిరోజు 9 గంటల ఉచిత విద్యుత్ సరఫరా లబ్ధి పొందుతున్నారని, దీనికోసం ప్రభుత్వం 4,525 కోట్లు కేటాయించింది. రైతులకు, ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు, రైతులకు తక్కువ ధరకు రోజుకు 9 గంటల ఉచిత విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. 53,649 కుటుంబాలు ఆక్వా రైతులకు అందించిన విద్యుత్ ద్వారా యూనిట్కి 1.50 పైసలు. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, చిరునామా రుజువు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం ప్రయోజనాలు పొందాలనుకునే ఆసక్తి గల రైతులు లేదా నివాసితులు మీ సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు ప్రక్రియను చేయవచ్చు లేదా ఇంధన శాఖలోని మీ సమీప కస్టమర్ కేర్ సెంటర్ను సందర్శించవచ్చు. దరఖాస్తు ఫారంను పూరించడం మరియు తదుపరి ప్రక్రియలో వారు మీకు సాయం చేస్తారు.
ఏపీ ఉచిత విద్యుత్ పథకం అంటే ఏమి? రైతులకు నాణ్యమైన విద్యుత్ అందేలా ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని పెంచేందుకు ముఖ్యమైన పనులు చేస్తున్నామని ఇంధన శాఖ మంత్రి రవికుమార్ గారు తెలిపారు. పథకానికి అర్హులు ఎవరు? ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు చెందిన పేద రైతులు మరియు ఆక్వా రైతులు. ఈ పథకం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? 18.15 లక్షల మంది రైతులు ప్రతిరోజు 9 గంటల ఉచిత విద్యుత్ సరఫరాలతో లబ్ధి పొందుతున్నారని, దీనికోసం ప్రభుత్వం 4,525 కోట్లు కేటాయించింది.